Ma Telangana news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం సైదాపూర్ చెరువులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గంగమ్మకు ప్రత్యేక పూజలు చేయడం కోసం విచ్చేసిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సొంత ఊరి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చెరువులో పసుపు కుంకుమ వేసి హారతులిచ్చి పువ్వులు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జర అడ్డం రాకురే. ఉపన ఉపన ఇటు చూడే ఉపన.
సూర్యాపేట జిల్లా కోదాడలో గ్రూప్ త్రీ పరీక్షలు భారీ బందోబస్తు నడుమ ఇరవై సెంటర్స్లలో ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పరీక్షలు మొదలు కాగా అభ్యర్థులు ఉదయం ఎనిమిది గంటలకే పరీక్ష కేంద్రాలకు చేరుకున్నారు. ఈ పరీక్షలకు గాను మొత్తం ఏడు వేల ఐదు వందల తొంభై రెండు మంది అభ్యర్థులు పాల్గొన్నట్లు అధికారులు తెలిపారు. సన ఇంజనీరింగ్ కాలేజీ సెంటర్ వద్ద ముగ్గురు అభ్యర్థులు ఆలస్యంగా వచ్చారంటూ అనుమతించకపోవడంతో గేటు వద్దనే ఎదురు చూడవలసిన పరిస్థితి నెలకొంది.
అవతల ఎగ్జిట్లో ఒకరు పెట్టారు.
ఉట్నూరు మండలంలోని వంకుతుమ్మ అటవీ ప్రాంతంలో చహాకటి జంగు అనే రైతు యొక్క ఎద్దుపై దాడి చేసింది పెద్ద పులి. ఉట్నూరు మండలంలోని చీమనాయక్ తండా నాగపూర్ సరిహద్దు ప్రాంతంలో పులి పాదముద్రలు కనిపించాయి. సమీప గ్రామాల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పిస్తున్నారు అటవీ శాఖ అధికారులు. నార్నూర్ లేదా జైనూర్ మండలంలోకి పెద్ద పులి ప్రవేశించే అవకాశం ఉందని సమాచారం.
అందరూ ఏంటిదంటే పత్తి చేనులకు పత్తి ఏరడానికి పోతున్నారు పబ్లిక్. కానీ రెండు రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండ్రి. మరియు మీ యొక్క పశువులు మేకలు ఏవైనా కానీ వదలకండి. రెండు రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు ఏమన్నా చేనులలో కానీ అది ఏమైనా సోలార్ కానీ ఏది కానీ ఏది పెట్టకండి. కరెంటు బిరెంటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఇది ఏమైనా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా ఏడెనిమిది సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తుంది. దయచేసి మాత్రం మీరు దీనికి దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది. ఎందుకంటే దానికి మీరు ఏమైనా కరెంటు వైర్లు కానీ చుట్టుపక్కల ఏమైనా పెట్టినట్టుంటే అటువంటి ఇమ్మీడియట్లీ తీసేయండి, విన్నారా? ఎందుకంటే మీరు పశువులను వదలకండి. రెండు రోజులు మనం కట్టేసుకొని మేత వేయండి. ఇంకోటి పత్తి వేరడానికి మాత్రం ఎవరిని పోకండి. ఎందుకంటే అది అటాక్ చేస్తుంది. మరి ఎందుకంటే రేపటి రోజు మళ్ళీ అయిన తర్వాత లాభం లేదు. కాకముందే మనం జాగ్రత్త పడాలి.
చిన్న రిక్వెస్ట్ సార్, ఇక్కడ ఎవరు కరెంట్ పెట్టరు, సోలార్ పెట్టరు.
పెట్టకుంటే సంతోషమే, సంతోషమే, పెట్టకుంటే చాలా సంతోషము. కానీ ఒకవేళ అటువంటి ఉంటే అటువంటి పెట్టకండి చెప్తున్నా.
అక్రమ నిర్మాణాలపై హైడ్రా అధికారులు మరోసారి కన్నెర్ర చేశారు. రోడ్డును ఆక్రమించి ఇంటి నిర్మాణాన్ని చేపడుతున్న అక్రమార్కులపై కొరడా జులిపించింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో సర్వే నెంబర్ ఎనిమిది వందల నలభై ఎనిమిదిలో రోడ్డును ఆక్రమించి ఓ వ్యక్తి అక్రమంగా ఇంటి నిర్మాణం చేపట్టడంతో కాలనీ సొసైటీ ప్రతినిధులు అక్రమ నిర్మాణంపై మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు. కాగా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోకపోవడంతో సొసైటీ సభ్యులు కోర్టును ఆశ్రయించారు. అయితే ఇటీవలే కబ్జాల వ్యవహారాన్ని హైడ్రా అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో హైడ్రా అధికారులు స్పందించారు. భారీ యంత్రాలతో రంగంలోకి దిగి రోడ్డును ఆక్రమించి నిర్మాణం చేసిన ఇంటిని కూల్చివేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు, హైడ్రా అధికారుల బృందం పకడ్బందీగా కూల్చివేతలు జరిపారు. రోడ్డును ఆక్రమించి నిర్మించిన ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడంతో కాలనీ సొసైటీ సభ్యుల నుంచి హర్షం వ్యక్తమవుతుంది.
మీరు ఎక్కడి నుంచి? మీడియా. ఏది ఛానల్?
స్ట్రోక్స్ అండ్ స్ట్రైట్ అనిర్వేద సంబరాలు స్థానిక పల్లవి అంతర్జాతీయ పాఠశాల గండిపేటలో స్ట్రోక్స్ అండ్ స్ట్రైట్స్ అనిర్వేద క్రీడా వారోత్సవాల ముగింపు వేడుకలు మరియు నేత్ర పేరుతో సృజనాత్మకత కళాకృతుల ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. క్రీడా వారోత్సవాల ముగింపు వేడుక జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి హేమ మదర్ ఋషి సంవత్సరాంతం జరిగిన కార్యక్రమాన్ని వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పల్లవి విద్యా సంస్థల సీఈఓ శ్రీ మల్కా యశస్వి గారు, Telangana swimming association president Shri Chandrasekhar Reddy గారు, గౌరవ అతిథులుగా బ్యాడ్మింటన్ క్రీడాకారిణి శ్రీ అభిలాష అనీష్ గారు, చలనచిత్ర నటి శ్రీమతి గీతా భాస్కర్ గారు హాజరయ్యారు. అభిలాష అనీష్ గారు విద్యార్థుల్ని తల్లిదండ్రులను ఉద్దేశించి క్రీడల యొక్క ప్రాముఖ్యతను వివరించి వివిధ క్రీడల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థుల్ని అభినందించారు. ఈ పాఠశాల నుండి రాష్ట్ర, అంతర్రాష్ట్ర, జాతీయ స్థాయిలో వివిధ రంగాల క్రీడల్లో విజయాన్ని సాధించిన విద్యార్థుల్ని విశేష అభినందనతో గౌరవ పురస్కారాలు అందించారు. పల్లవి విద్యా సంస్థల సీఈఓ శ్రీ మల్కా యశస్వి గారు విద్యార్థుల ప్రతిభను వేణుల్లా పొగిడారు. క్రీడా వారోత్సవాలు వివిధ రకాల క్రీడా పోటీల్లో విజయకేతనం ఎగరవేసిన విద్యార్థులకు బహుమతుల్ని మరియు ప్రశంసా పత్రాలను బహుకరించి ప్రోత్సహించారు. విద్యార్థుల కృషి వెనుక ఎంతో ప్రోత్సాహాన్ని అందించిన తల్లిదండ్రులకు కృతజ్ఞత తెలియజేశారు. విద్యార్థులను వివిధ క్రీడల్లో రాణించడానికి తగిన తర్ఫీదునిచ్చి ప్రోత్సాహాన్ని, సహాయ సహకారాన్ని అందించిన క్రీడా ఉపాధ్యాయులను అభినందించారు. క్రీడలతో పాటు సృజనాత్మకత, కళాత్మకత కూడా అధ్యయనంలో భాగం నేత్ర అంటూ కన్నుల పండుగగా కళాత్మక ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనలో వివిధ రకాల కళాకృతులు అనగా హస్తకళ, చిత్రకళ, శిల్పకళ, రంగుల అద్దకం, చేనేత తయారీ మొదలగు ప్రదర్శన ప్రదర్శించబడ్డాయి. వీటిని విక్రయించడం ద్వారా వచ్చిన ధనమును అనాథ శరణాలయాలకు అందించడం ద్వారా విద్యార్థులతో దాతృత్వ గుణమును పెంపొందించారు. విద్యార్థులు తమ నృత్య ప్రదర్శన ద్వారా వీక్షకులను కనువిందు చేశారు. పాఠశాల ఉప ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి మీను ఈ కార్యక్రమం విజయవంతంగా కొనసాగడానికి కృషి చేసి తమ వంతు సహాయ సహకారాన్ని అందించిన ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర బృందానికి ధన్యవాదములు తెలియజేశారు.
I think four or five days. You have done art, you have done craft, you have done sports, you have done everything that a child requires to get the holistic education that we have promised to all our parents. I think it is very important. I always keep talking about everything apart from that you also realize the importance one should give to sports or extracurricular activities or the mental wellness, the emotional wellness.
Of a
Jeedimetla division పరిధిలో జలమండలి అధికారుల నిర్లక్ష్యం, మంజీరా నీటి సరఫరాలో అంతరాయం. M N Reddy colony phase one లో గత కొద్ది నెలలుగా మంజీరా నీటి సరఫరాలో అంతరాయం ఏర్పడింది. ఇటు విషయంపైన జలమండలి అధికారులకి పలుమార్లు విన్నవించినా అధికారులు నిర్లక్ష్యం వహిస్తూ ప్రజలను ఇబ్బందికి గురి చేస్తున్నారు. ఇటు విషయంపైన ఈ రోజు M N Reddy colony phase one welfare association ఆధ్వర్యంలో కాలనీ వాసులందరూ హెచ్ఎండబ్ల్యూఎస్ మరియు ఎస్బీ అధికారులు తీరుకు నిరసనగా కాలనీ వాసులతో పెద్ద ఎత్తున ఐడీపీఎల్ లోని జలమండలి కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాలనీ వాసులు అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు మరియు బాధ్యులైన అధికారులపైన వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు సంపత్ గౌడ్ మాట్లాడుతూ గత మూడు నెలలుగా మా కాలనీతో నీటి సరఫరా సరిగా జరగడం లేదని, నీటి ప్రెషర్ తక్కువగా ఉంది అని పలుమార్లు సమాచారం ఇచ్చినా కూడా అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారని అన్నారు. ఇప్పటికైనా జలమండలి నాయకులు అధికారులు స్పందించి సమస్యను త్వరగా పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున జలమండలి కార్యాలయం ముందు మరోసారి ధర్నా చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ సందర్భంగా కాలనీలో నెలకొన్న సమస్యల్ని అధ్యక్షులకు అధికారులు దృష్టికి తీసుకెళ్లారు. ఇందుకు జలమండలి అధికారులు స్పందించి త్వరలోనే ఇట్టి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రవీందర్ గౌడ్, కరుణాకర్ రెడ్డి, విజయ్ కుమార్, సత్యారాం, రవి ముదిరాజ్, మునీశ్వర్, రామాంజనేయులు, రమేష్, మాలాద్రి, రాజు, రాము, చందు, ప్రియప్రసాద్, కాశీనాథ్, రాజిరెడ్డి, సందీప్, నాగరాజు, సుధీర్, రమేష్, శంకరన్న, హుస్సేన్, శ్రీనివాస్ రెడ్డి మరియు జలమండలి అధికారులు పాల్గొన్నారు.
ఏం ప్రెజర్ ఇస్తున్నారు మరి మీరు? ఇక అగో
చాలా ప్రాబ్లం ఉంది సార్, మీ దగ్గర వరకు రావట్లేదు సార్. ఇది ఐదారు సంవత్సరాల బట్టి నుంచి డ్రైనేజ్ వాటరే ఫస్ట్.
అది అది మాట్లాడదాం జర ఒక్క నిమిషం, దాని సొల్యూషన్ ఏందో చెప్తాం కదా మనమే. సార్ ఇంకోటి, సైనిక్పూర్కి మాకేం సంబంధం సార్? సైనిక్ సహా సార్, సైనిక్పూర్లో పైపు ప్రాబ్లం ఉంటే మాకే బంధు, అల్వాల ప్రాబ్లం ఉంటే మాకే బంధు, జీడిమెట్ల విలేజ్ బంధు ఉంటే మాకే బంధు, సుచిత్ర బంధు ఉంటే మాకే బంధు, ఇక మన అంగడిపేట కాడ, చాలా అంగడిపేట కాదు, ఏది మన మూడుగుళ్ళ కాడ బంద్ అయితే మాకే బంధు, సో ఎస్బీఐ దగ్గర బంద్ అయితే మాకే బంధు.
మాకే బంద్, మాకే ప్రాబ్లం. లాస్ట్ మమ్మల్ని వదిలేస్తారు.
ఇదేం సార్ ఇది?
గోదావరి వంశంలో బంద్ అయితే మాకే బంధు.
యా ఎక్కడ బంద్ అయినా మాకేనా బంధు? ఇంత సైలెంట్గా వెళ్ళిపోతున్నాను మీరు చెప్తారని చెప్పి. ఇంకోటి, ఈ ఈ ప్రాబ్లం రెండు రోజులు సాల్వ్ కాలేదు అనుకోండి, మేము చెద్దర్లు వేస్తాం ఇక్కడ, చేపలు వేసుకొని పంటాం, గేట్ కడ్డం, చేపలు చెప్తున్నా కదా, చేపలు వేసుకొని గేట్ కడ్డం అంటాం.
బిందెలు తీసుకుని వస్తే మీనే కూర్చుంటాం.
ఇక బిందెలు తీసుకుంటే లేడీస్ అది వేరే విషయం, కానీ అది వేరే విషయం కానీ
లేడీస్ లేడీస్ తోలుకొని రావాలి, లేడీస్ మేము అందరం రావాలి.
మా ఆడవాళ్ళు ఆడవాళ్ళు వస్తారన్నారండి.
ఆ బైపాస్ కట్ చేసారు, చర్మ దగ్గర కట్ చేసారు సార్. అప్పుడు
సార్ ఒకసారి ఇదే ప్రెజర్ ఇష్యూ వస్తే ఇదే శివప్రసాద్ సార్ వచ్చిండు, మా కాలనీ నిలుస్తున్నాడు, మనం తిరుగుదాం పా అని చెప్పి సురేంద్ర అనే లైన్ మ్యాన్ తీసుకొని బండి ఎక్కిపోయి ఏ కాలనీకి రెండు ఓపెన్ ఉన్నాయో ఆ కాలనీ బంద్ చేపిస్తే మాకు ప్రెజర్ వచ్చింది. అడగండి, పక్కనే ఉన్నారు కదా. ఇక్కడ దాకా మేము ఎందుకు వచ్చినాం? మాకు మాకు బాగానే ఉంటాడు ఆయన, నేను పని చేయట్లే అంటలేము, రెస్పాండ్ అవుతుంది కానీ ప్రాబ్లం సొల్యూషన్ లేదు కదా. సొల్యూషన్ లేదు, రెస్పాండ్ అయితే లాభం సార్. అసలు లైన్ మ్యాన్ ఎందుకు రాలేదు ఇక్కడికి? లైన్ మ్యాన్ ఎందుకు రాలేదు? బాబు
ఉందంటే ఆయన మిస్టేక్ వల్ల అయి ఉండొచ్చు మరి.
గల్లీ ఒక గల్లీకి తిప్పినప్పుడు గల్లీ చెక్ చేసుకుంటే అయిపోతుంది కదా మొత్తం.
అదే మార్చారు, శ్రీశైలం ఉన్నాడు, వేరే శ్రీశైలానికి మార్పిస్తున్నారు, తీసుకుంటున్నాడు. మార్నింగ్
ఎంఎల్ మన జిహెచ్ఎంసీ నుండి వచ్చిందా లేకపోతే మన మనమే కదా మార్చేసి
లేదు, మనోళ్ళ
సైనిక్పురి మీద ఆధారపడవలసి వస్తుంది సార్.
లేదా సైనికులు
ట్రాన్స్మిషన్ నుంచి వన్ ఎంఎల్. కాకపోతే వీళ్ళు ఏమైనా రిపీటెడ్గా షట్ డౌన్
ఇది with in last one week నుంచి
ఇది ఈ పది రోజులకు జరిగింది సిస్టమ్. వాళ్ళు ఫేస్ టు షట్ డౌన్ తీసుకొని ఏం చేసిందంటే మన రేట్ తగ్గించింది ఒక one M L one M L two M L ఉన్నది కదా
సార్. ఇంతకుముందు కూడా తగ్గించారు, ఇంతకుముందు కూడా ఇదే ప్రాబ్లం.
కొంచెం చేసి అయితే ఒక త్రీ డేస్ నుండి త్రీ డేస్ అయింది అనుకుంటా నిన్న నార్మల్ చేసింది.
మళ్ళీ మళ్ళీ ఏమన్నా అప్పుడు బంద్ చేస్తున్నాం, మళ్ళీ మీకు ఇస్తామన్నారు. అసలు నీళ్ళే లేవు సార్. మొన్న రావాల్సిన నీళ్ళు మొన్న సప్లై చేశారు, మళ్ళీ రమ్మన్నారు. ఉంది కాబట్టి కదా ఏం వచ్చాం మేము, లేకపోతే ఎందుకు వస్తాం సార్? అరే ఉంది సార్.
మీకు ఐడియా లేకపోతే సురేందర్ పిలవండి సార్.
షట్ డౌన్ గురించి మాట్లాడుతున్నాం. షట్ డౌన్ ఉంటే shut down గురించి
Sir shut down shut down
emergency బేస్లో.
ఏం కాదు షట్ Down.
prior notice అనేది ఉంటే మేమేమనం సార్. కానీ అన్న మోటార్ ఆన్ అయితే అనుకుని ఆన్ కాలేదు అంటే రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేస్తారా సార్? అడగండి, అలా తెలియదా మీకు? ఏం తెలుసు సార్? తీసుకొచ్చాను మీకు వస్తే.
రంగారెడ్డి జిల్లా Jalapalli municipality Pahadi Sharif police station పరిధిలోని శ్రీరామ్ కాలనీ వద్ద ప్లాస్టిక్ స్క్రాప్ గోదాంలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. ఈ మంటను పక్కనే ఉన్న మరో మూడు గోదాంలకు అంటుకున్నాయి. సుమారు నాలుగు ప్లాస్టిక్ స్క్రాప్ కంపెనీలకు అగ్ని ప్రమాదం సంభవించింది. రాత్రి ఒంటి గంట నుండి ఉదయం వరకు పలు ఫైర్ ఇంజిన్లతో అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పివేశారు. సుమారుగా ముప్పై లక్షల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు.
ఒకటే అన్న, ఒకటే అన్న.
ఆల్మో ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి అట్లా మాకు కాల్ వచ్చింది. ఫస్ట్ టర్న్ ఫస్ట్ టర్నర్ వచ్చి Chandulal Baradari, second turner to Chandrayangutta, third third turner to Mughal Mughalpura, fourth Hayath Nagar బండి వచ్చిందండి.
అంటే ఇది ఎలక్ట్రిక్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ మేము అనుకుంటున్నాం సార్ మేము. ఇప్పుడు ఇప్పుడైతే మేము ఏం చెప్పలేమండి. ఇప్పుడు మొత్తం ఫైర్ ఆరిపోయినాక అప్పుడు చెప్పగలుగుతాం. ఐదు ఫైవ్ ఇంజన్లు పనిచేసినాయండి.
లగచర్ల ఘటనలో అరెస్ట్ అయిన వారిని సోమవారం ఉదయం సంగారెడ్డి సెంట్రల్ జైలులో ములాఖతయ్యారు బీజేపీ ఎంపీలు ఈటల, డీకే అరుణ. బీజేపీ ఎంపీలు ఈటల రాజేందర్, డీకే అరుణ సోమవారం ఉదయం సంగారెడ్డి సెంట్రల్ జైలుకి చేరుకున్నారు. లగచర్ల కేసులో జైలులో ఉన్న పదహారు మందితో ములాఖతయ్యారు. ఐదుగురు పార్టీ నేతలు సెంట్రల్ జైలు లోపలికి వెళ్లి రిమాండ్ ఖైదీలను కలిశారు.
मेला मेला मेला
గత ప్రభుత్వం ప్రాజెక్టులపై నిర్లక్ష్యం వహించి ప్రజలకు తాగునీరు, రైతులకు సాగునీరు అందకుండా చేసిందని అన్నారు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ.
అధ్యక్ష, ఎమ్మిగనూరు ప్రస్తుతం పాపులేషన్ ఒక లక్ష నాలుగు వేల రెండు వందల రెండు అధ్యక్ష. అయితే దీనికి కావాల్సిన వాటర్ పద్నాలుగు పాయింట్ జీరో సెవెన్ ఎంఎల్డి, కానీ ప్రజెంట్ వాటర్ సప్లై చేస్తున్నది ten point four five M L D. అయితే ఇక్కడ ఫైవ్ పాయింట్ నైన్ వన్ ఎంఎల్డితో రెండు ట్రీట్మెంట్ ప్లాంట్ ఉన్నాయి. అంటే మొత్తం లెవెన్ పాయింట్ ఎయిట్ ఎంఎల్డితో ట్రీట్మెంట్ ప్లాంట్ జరుగుతుంది అధ్యక్ష. అయితే ప్రస్తుతం ఉన్న మెయిన్ వాటర్ లైన్స్ ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు, distribution lines one twenty five point five kilometres ఉన్నాయి. ట్యాప్ కనెక్షన్స్ మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఈ రోజు ఎమ్మిగనూరులో ఉన్నాయి అధ్యక్ష. ప్రస్తుతం ఇస్తున్నది water supply ten point four five M L D మాత్రమే. అంటే స్టాండర్డ్ గా వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి ఇవ్వాల్సి ఉంటే ఈ రోజు ఎమ్మిగనూరు కేవలం hundred point two eight M L P C D మాత్రమే ఇస్తూ ఉన్నారు. అంటే three point six two M L D water ఈ రోజు ఎమ్మిగనూరుకి డెఫిసిట్ గా ఉంది. అయితే ప్రస్తుతం వాటర్ ని Tungabhadra dam లో లెవెల్ రైట్ కెనాల్ నుంచి తీసుకునబడుతుంది. అయితే ఈ కెనాల్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ జూలై వరకు అది క్లోజ్ చేస్తారు ఆ పీరియడ్ లో. అయితే ఆ సమయంలో మొదటి నలభై రోజులు అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి టెన్త్ మే వరకు ముందుగా కెనాల్ ద్వారా నింపబడిన ఐదు వందల ఇరవై ఆరు ఎంఎల్ కలిగిన గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుండి, మళ్ళా ఎనభై ఏడు ఎంఎల్ కలిగిన ఎమ్మిగనూరు ఎస్ఎస్ఆర్ ట్యాంక్ నుండి తీసుకునబడి మిగతా ఎనభై రోజులు ముందుగా నింపబడిన పునికను పునికనుమ రిజర్వాయరు మరియు గుడికల్లు ఇరిగేషన్ ట్యాంక్ నుంచి ఏదైతే నింపబడి ఉంటుందో దాని నుంచి యాక్చువల్ గా సిటీకి సప్లై చేయబడుతుంది. అయితే ఈ సమస్యని అధిగమించడానికి రెండు వేల ముప్పై మూడు పాపులేషన్ కూడా దృష్టిలో పెట్టుకుని ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఒక ప్రాజెక్ట్ ని టేకప్ చేయబడింది అధ్యక్ష. దీని ద్వారా పద్దెనిమిది పాయింట్ తొమ్మిది మూడు ఎంఎల్డి వాటర్ ని మనం సిటీకి సప్లై చేయగలం. అయితే మొత్తం రెండు తీసుకుంటే, అంటే ఆల్రెడీ ఏదైతే టెన్ పాయింట్ ఫైవ్ సి ఇస్తున్నాం అది ప్లస్ ఇది తీసుకుంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు పాపులేషన్ ఎంత ఉంటుందో దానికి యాక్చువల్ గా వాటర్ సరిపోతుంది అధ్యక్ష. అయితే ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో హడ్కో లోన్ లో ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని ఎమ్మిగనూరు విలేజ్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాలని, అదేవిధంగా గుడికల్లు విలేజ్ నుంచి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఐదు ఎకరాలని, మొత్తం తొంభై ఐదు పాయింట్ ఎనిమిది ఎకరాలని సేకరించారు. అయితే ఈ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా నూట నలభై ఎనిమిది కోట్లతో ఈ ప్రాజెక్ట్ రావటం వల్ల ఆ ల్యాండ్ ని మళ్ళా రిటర్న్ ఇచ్చేశారు అధ్యక్ష, ఎక్కడైతే ల్యాండ్ అక్విజిషన్ చేశారు దానికి. అందువల్ల ప్రస్తుతం ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ప్రాజెక్ట్ జరుగుతుందో దానికి ఇంతవరకు ఆరు కోట్ల తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు. అయితే ఆ ప్రాజెక్టు వారు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఏదైతే ప్రాజెక్ట్ ని టేకప్ చేశారో దానికి అనుకున్న సమయానికి అనుకున్నంత వేగవంతం చేయలేదు. అంతేకాకుండా సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీస్ కి వాటర్ అందరి ప్రతి ఒక్కరికి వాటర్ ఉండే విధంగా చేయటానికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి యాక్చువల్ గా శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే డెబ్బై పర్సెంట్ ఆ బ్యాంక్ లోన్ ద్వారా వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ పెట్టాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కి రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన షేర్ పెట్టినందువల్ల ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది అధ్యక్ష. అయితే మళ్ళా ఐదు సంవత్సరాల తర్వాత మొన్న జూలై టైం అయిపోయింది, ఆ యొక్క ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది. మళ్ళా కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు రాసి ఆ ప్రాజెక్ట్ రివైజ్ చేశారు. వాళ్ళు నాలుగు సంవత్సరాల లోపల అది కంప్లీట్ చేసుకున్న ప్రాజెక్ట్ ఇచ్చారు. కాబట్టి ఆ ప్రాజెక్టుని వేగవంతం చేసి యాక్చువల్ గా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్ అన్ని వాటర్ సఫర్ అవుతున్నాయో ఆ ప్రాజెక్టు ద్వారా ఆ వాటర్ ఏదైతే సఫర్ లేకుండా చేయడం జరుగుతుంది అధ్యక్ష.
శెట్టి బలిజ సంఘీలంతా ఐక్యంగా ఉంటే రాజకీయంగానూ సామాజికంగానూ ఉన్నత శిఖరాలకు ఎదగగలమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆకాంక్షించారు. కాకినాడ మెక్లారెన్ హై స్కూల్లో కాకినాడ జిల్లా శెట్టి బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి సంఘం గౌరవ అధ్యక్షులు చల్లంగి వేణుగోపాల్ సారథ్యంలో జరిగిన కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథిగాను, మాజీ శాసన మండలి ఉపాధ్యక్షులు రెడ్డి సుబ్రహ్మణ్యం, విశిష్ట అతిథిగాను మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు దంపతులు, Shetti Balija corporation director doctor Chappidi Venkateswararao, Ommi Balaji, Pilli Suryaprakash, ఇతర రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు. అదేవిధంగా శెట్టి బలిజ యాక్షన్ ఫోర్ ను ఏర్పాటు చేసి కోటి రూపాయల నిధులు సమకూర్చామని తెలిపారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు దంపతులు, Shetti Balija corporation director doctor Chappidi Venkateswararao, పలువురు శెట్టి బలిజ నాయకులు సభను ఉద్దేశించి ప్రసంగించారు.
మన ఎక్కడైతే తారస్థాయిలో ఉన్నామో అక్కడి నుంచి కింద పడతామని చెప్పి. నా కళ్ళు ఎప్పుడు నెత్తి మీదకెక్కవు, నేను ఎప్పుడు కూడా జనాల్లో ఉన్నాను, జనాల్లో ఉంటాను కూడా. అలాగే చాలా మంది మాట్లాడుతూ సుభాష్ చాలా అదృష్టవంతుడు, ఓవర్ నైట్ స్టార్, వెంటనే పదవి వచ్చేసింది అంటున్నారు. ఎస్, నేను అదృష్టవంతుడినే. నేను ఎప్పుడూ కూడా కులం యొక్క సమస్యల మీద పోరాడాను, కులంతోనే ఉన్నాను పదిహేను రోజులు. అలాగే మిగతా కులాలు ద్వేషించలే, ఎప్పుడు మిగతా కులాలను కలుపుకునే వెళ్ళా. అలాగే ఎస్, నేను అదృష్టవంతుడినే. నాకు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, సంస్కారవంతమైన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి నేను వచ్చాను. ఎస్, నేను అదృష్టవంతుడినే. నా అదృ నాకు అదృష్టం ఉంది కాబట్టి ఓ విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ దృష్టిలో పడి ఈ రోజు మంత్రి పదవి నాకు ఇవ్వడం జరిగింది. ఎస్, నేను అదృష్టవంతుడినే. నేను నమ్ముకున్న కులం కష్టాల్లో ఉన్నప్పుడు, అన్యాయంగా అల్లరి కేసుల్లో ఇరుక్కున్నప్పుడు మీరు మమ్మల్ని నమ్మండి, మేము అమాయకులు అన్నప్పుడు లక్షలాదిగా తరలి వచ్చి మాకు భరోసా ఇచ్చారు చూసారా. నేను అదృష్టవంతుణ్ణే. ఎస్, నేను అదృష్టవంతుణ్ణే. మీ అందరి ప్రేమ నాతో ఉందనే నన్ను గుర్తించి నాకు ఇవాళ మంత్రి పదవి ఇచ్చారు ఎన్డీఏ కూటమి. అది నేను ఎప్పటికీ అదృష్టవంతుణ్ణే. నేను ఎప్పుడు ఇప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా జనంలోనే ఉంటాను, అందులో ఏ విధమైన సందేహం లేదు. అలాగే ఎస్ఏఎఫ్ అనేది కులంలో ఉన్న పేదరికం పేదరికం నిర్మూలించడానికి, ఎంతో కొంత సేవ చేయడానికి నేను ఒక కోటి రూపాయల విరాళం మన సంవత్సరం ప్రకటించడం జరిగింది.
ఈరోజు దాని విధి విధానాలు ఏంటనేది ఆల్రెడీ కమిటీకి కొన్ని పేర్లు కూడా నేను రాసుకోవడం జరిగింది. మరి ఈ రోజు నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నేను డైరెక్ట్ గా ఈ కులం విషయాలు మానిటరింగ్ చేయలేను, అన్ని విషయాల్లోనే నేను ఉండలేను. కాబట్టి ప్రతి ఏరియా నుంచి ఇద్దరు ముగ్గురిని తీసుకుని అందులో సభ్యుల కింద చేసి ఆ కోటి రూపాయల చెక్ పవర్తో సైతం వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అది దాని విధి విధానాలన్నీ కూడా రాబోయే ఇరవై నాలుగో తారీఖు వనభోజనాల్లో నేను ప్రకటిస్తాను. అదే విధంగా అదే విధంగా ఇక్కడ చాలా సమస్యలు వెను వెంటనే వస్తూ ఉన్నాయి. అన్ని సమస్యలకి నేనున్నానని నేను అన్న కానీ ముఖ్యంగా విద్య, ఆరోగ్యం. కాబట్టి మీ పిల్లలు ఎవరన్నా మీరు చదివించలేని పరిస్థితుల్లో ఉంటే నేను చదివిస్తాను ఆ డబ్బుతో అని చెప్పి సగౌరవంగా చెప్తా ఉన్నాను. అలాగే మీకు ఆరోగ్య విషయంలో ఆల్రెడీ కాకినాడ పిఆర్ఓ ఉన్నారు కాబట్టి మీకు కాకినాడ దగ్గరే కాబట్టి ఓ పిఆర్ఓని పెట్టాను. మీ ఏదన్నా ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలో లేనివి ఏమన్నా ఆరో అనారోగ్యం పాలైతే దానికి రెండు లక్షలైనా మూడు లక్షలైనా అన్నీ నేను ఇస్తానని చెప్పలేను. కానీ అంతానే కనీసం మీరు అనుకున్న మూడు లక్షలు కాకుండా లక్షకే అయ్యేలాగా చూసే ప్రయత్నం పూర్తిగా నేను చేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను.
ఇవి రోజు వార్తలు చూస్తూనే ఉండండి ma Telangana news.